తేడాఎక్కడ? కిష్టన్న ఒక చిన్న బియ్యం మరకు యజమాని. అతని మర కృష్ణ ఒడ్డున ఉన్నది. మర చాలా చిన్నదైనా కిష్టన్న న్యాయమైన వాడని పేరు పడటం చేత చిన్న చిన్న ఖాతాదారులు, వ్యాపారులు ఎక్కువగా అతని వద్దకే వచ్చేవారు. వడ్లు ఆడినందుకు గాను కిష్టన్న అందరిలాగా డబ్బులు కాక తెచ్చిన ధాన్యంలో పదవ వంతు తన కూలి కింద తీసుకునేవాడు. అతని ఖాతాదారులలో ఐశ్వర్యవంతుడు ఒక్కడే ఉన్నాడు. పదిహేను రోజులకు ఒకసారి ధాన్యం బస్తాలు పంపుతూ ఉంటాడు. ఒక రోజున ఆ శ్రీమంతుని వద్ద నుంచి కొన్ని బస్తాల ధాన్యం కిష్టన్న మరకు వచ్చినాయి. బస్తాలు తెచ్చిన నౌకర్లు వాటిని అక్కడ పడవేసి వెంటనే వెళ్ళిపోయారు. వరుసగా పేర్చి ఉన్న ఆ బస్తాలు చూడగానే కిష్టన్నకు ఒక ఆలోచన కలిగింది. ఇప్పుడు పది బస్తాలు వచ్చినాయి. ఇందులో నాకు కూలి కింద ఒక బస్తా వస్తుంది. సరే, ఈ బస్తాగాక పైగా మరికొంచెం ధాన్యం నేను తీసుకుంటేనేం, తోటి మరల వాళ్ళందరూ చేసే పని ఇదే కదా అనుకుని బస్తా ధాన్యానికి పైగా మరికొంచెం తీసి వేరే ఒక చోట దాచుకున్నాడు. దాచుకున్నాడే గాని అప్పటి నుంచి అతనికి మనస్సు సరిగా లేదు. అక్కడనే పక్కన ఒక పేదరాలు పెట్టిపోయిన ధాన్యపు బస్తా ఉంది. అది చూసి కిష్టన్న ఇలా అనుకున్నాడు, పోని అందులో ఎక్కువ ధాన్యం తీస్తే తీశాను, పర్వాలేదు. ఈ పేదరాలి బస్తాలో నా పదవ వంతు కంటే తక్కువగా తీసుకుంటాను. ఆ పాపానికి ఈ పుణ్యానికి సరిపోతుంది. ఈ విధంగా సరిపెట్టుకున్నాడు అతను. మళ్ళా పదిహేను రోజులు అయ్యేసరికల్లా శ్రీమంతుడి ధాన్యపు బస్తాలు వచ్చినాయి. మునుపటిలాగానే ఇప్పుడు కూడా కిష్టన్న పదవ వంతు కంటే ఎక్కువే తీసుకుని దాచుకున్నాడు. కొంతకాలం పాటు ఇలానే జరుగుతూ వచ్చింది. శ్రీమంతుని ధాన్యంలో నుంచి తీసి దాచుకున్న ధాన్యం పోగు ఎక్కువవుతున్న కొద్దీ కిష్టన్నకు మనశ్శాంతి తగ్గుతూ వచ్చింది. ఆ శ్రీమంతుడి ఎదటికి పోయి తప్పు ఒప్పుకొని క్షమాపణ కోరుకుందామా అని కూడా అప్పుడప్పుడు అనిపించేది. ఇలా ఉండగా కిష్టన్నకు మెరుపులాగా ఒక ఆలోచన తట్టింది. ఇంతవరకు శ్రీమంతుడు నా మీద అనుమానపడలేదు. ఇలా అనుకోవడానికి కారణం ఆయన ఎప్పటిలాగా నెలకు రెండుసార్లు ధాన్యం పంపిస్తూ ఉండటమే. కనుక చేసిన పొరపాటు దిద్దుకోవటానికని ఒక పని చేస్తాను. నాకు కావలసిన పదవ వంతు కూలీ కంటే ఒక్కొక్క తడవ తక్కువగా తీసుకుంటూ ఉంటాను. అలా అయితే పట్టుబడటానికి అవకాశం ఉండదు అనుకున్నాడు. అనుకుని ప్రతి తడవ తన కూలీ తక్కువగా తీసుకోవటం ప్రారంభించాడు. ఈ విధంగా శ్రీమంతుని ఎదుటికి వెళ్ళి ఏమీ చెప్పుకోనవసరం లేకుండా కొద్ది కాలంలోనే తను దొంగిలించిన సొమ్ము తీర్చివేయవచ్చునని తలచాడు. శ్రీమంతుని భార్య ఎప్పటికప్పుడు ధాన్యం కొలిపించే పంపించేది. మర నుంచి వచ్చిన బియ్యం కూడా వెంటనే కొలిపించి చూసుకునేది.
ఎక్కువ తక్కువలు రావటం కనిపెట్టి ఒక రోజున భర్తతో చెప్పిందామె. కానీ ఆయన నమ్మలేదు. ఏమి, కిష్టన్న తండ్రి కాలం నుంచి ఆ మర అంటే ఎంతో నమ్మకం అతనికి. అందుచేత ఎంత మాత్రం అనుమానపడలేదు. అయినా మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉందామె. ఒక రోజున బియ్యం తక్కువకు బదులు ఎక్కువగా వచ్చిందని ఆమె చెప్పేసరికి ఆయన నవ్వుతూ, నేను చెప్పాను కదా వాడెంతో మంచివాడని, నమ్మకమైన వాడని అన్నాడు. ఈలోగా అక్కడ కిష్టన్న తన యుక్తి తెలుసుకోలేకపోయారు కదా అనే తృప్తితో ఒక రోజున తన వంతు కూలీ తీసుకోవటం అసలే మానివేశాడు. ఆ రోజున శ్రీమంతుని భార్య బియ్యం ఎక్కువగా వచ్చాయని చెప్పింది భర్తతో. మరునాడు ఉదయాన్నే శ్రీమంతుడు బండి మీద బయలుదేరి కిష్టన్న మరకు వెళ్ళాడు. ఆయనను చూసి కిష్టన్న నిశ్చేష్టుడయ్యాడు. కిష్టన్న, మేం పంపే ధాన్యం ముందుగా కొలిచి చూసుకుంటున్నావా అని అడిగాడు శ్రీమంతుడు. చూస్తున్నానండి అన్నాడు కిష్టన్న మెల్లిగా. మాకు బియ్యం ఎక్కువగా పంపిస్తున్నావటేమిటి? ఇలా అయితే నీకు పాపం నష్టం రాదుటయ్యా అన్నాడు మళ్ళీ. కిష్టన్న ముఖం వెలవెలబోయింది. మీ నాయన కాలంలో ఎన్నడూ తేడా రాలేదు కిష్టన్న అన్నాడు శ్రీమంతుడు. కిష్టన్న ఆయన పాదాల మీద పడ్డాడు. బొటబొట కన్నీళ్లు రాలినాయి. తన తంత్రమంతా విప్పి చెప్పి క్షమాపణ కోరుకున్నాడు. ఇది వెల్లడించవద్దని బతిమాలాడు. శ్రీమంతుని హృదయం కరిగిపోయింది. కిష్టన్నకు అభయమిచ్చాడు. ఇంటికి వెళ్ళి భార్యతో, కిష్టన్న తూనికరాళ్లు సవరించి వచ్చా, ఇటుపైన బియ్యం సరిగానే వస్తాయిలే అన్నాడు. నాటి నుంచి మరెన్నడూ ఆమె భర్తతో నేరం చెప్పలేదు. కథ సమాప్తం. మూడు పరీక్షలు. పవనపుర ప్రభువైన అవనేంద్ర మహారాజు నిండు కొలువులో ఉండగా ఒకనాడు రాజభటులు బక్క చిక్కిన ఒకనిని పెడరెక్కలు విరిచి తెచ్చి ఆయన ముందు నిలబెట్టారు. ఎవడురా వీడు అని గద్దించి అడిగాడు రాజు. జిత్తుల మారి జాలయ్య ప్రభు ఈనాటికి దొరికాడు అని భటులు జవాబిచ్చారు. ఉరిశిక్ష విధించాము, చింత చెట్టు కొమ్మకు వేలాడదీయండి అని ఆజ్ఞాపించాడు రాజు. ప్రభూ కరుణించాలి అన్నాడు దీనంగా జిత్తులమారి జాలయ్య. తమరు రాజులు గనక ఖడ్గబలం వల్ల బ్రతుకుతున్నారు. నేను సామాన్యుణ్ణి గనక యుక్తి బలం వల్ల జీవిస్తున్నాను. ఏదో విధంగా బ్రతకాలి కదా ప్రభు అంటూ జాలిగా వేడుకున్నాడు జాలయ్య. రాజు అతనితో, నా కత్తికి ఈ లోకంలో ఎదురంటూ లేదు, మరి నీ యుక్తి బలానికి కూడా ఎదురు లేదా అన్నాడు. లేదు ప్రభు లేదు అన్నాడు జిత్తులమారి జాలయ్య కొంతసేపు ఆగి. ఓహో అలాగా, సరే, నీ బుద్ధి బలాన్ని పరీక్షించేందుకు మూడు పరీక్షలు పెట్టబోతున్నాను అన్నాడు రాజు.
బుద్ధిబలం కలవాడికి అసాధ్యమైన పని అనేదే లేదు ప్రభు అన్నాడు జాలయ్య ముసిముసి నవ్వులు నవ్వుతూ. రాజు ఆజ్ఞ ప్రకారం అతనికి కట్లు విప్పేశారు భటులు. రాజు వాణ్ణి కోట బురుజు మీదకు తీసుకుపోయి దూరాన పొలం దున్నుతున్న ఒక రైతును చూపించాడు. ఆ రైతుకు తెలియకుండా అతని కాడి ఎడ్లను కాజేయాలి, ఇది మొదటి పరీక్ష అని చెప్పాడు. రాజు వద్ద సెలవు తీసుకుని జిత్తుల మారి జాలయ్య బయలుదేరాడు. పొలం పక్కనే ఉన్న అడవి లోపలికి చడి చప్పుడు లేకుండా చొరబడ్డాడు. అక్కడనే దాక్కుని గొంతెత్తి శ్రావ్యంగా పాడసాగాడు. ఆ పాట చెవిని పడేసరికి పొలం దున్నుకుంటూ ఉన్న రైతు దున్నటం ఆపి అంత శ్రావ్యమైన పాట ఎక్కడి నుంచి వస్తున్నదా అని నలుమూలలా చూడసాగాడు. ఎవరూ కనపడకపోయేసరికి ఎడ్లను వదిలేసి తన్మయత్వంతో అడవిలోకి చొరబడ్డాడు. ఇందుకోసమే ఎదురు చూస్తున్న జిత్తులమారి జాలయ్య అడవిలో నుంచి బయటపడి సరాసరి ఆ ఎడ్ల దగ్గరికి వచ్చాడు. వాటిని కాడి నుంచి ఊడదీసి ఎడ్లను అడవిలోకి తరిమేశాడు. అంతట్లో రైతు అడవిలో నుంచి అవతలికి వచ్చాడు. ఎంత వెతికినప్పటికీ అడవిలో ఆ పాట పాడే మనిషి కనపడకపోయేసరికి ఎవడో దారి తప్పిన గంధర్వుడే ఆ గానం ఆలపించి ఉంటాడనుకుని మనస్సు సరిపెట్టుకున్నాడు. ఇంతకంటే చేయగలదేమున్నది? సరాసరి తను దున్నుతూ ఉన్న చేను దగ్గరికి వచ్చి చూస్తే ఎడ్లు లేవు. కోట బురుజు మీది నుంచుని ఇదంతా కనిపెడుతున్న ఆ రాజు జాలయ్య బుద్ధి బలాన్ని మెచ్చుకున్నాడు. కాసేపటికల్లా జాలయ్య వచ్చాడు. జాలయ్య, నీ బుద్ధి బలం గొప్పదే. రెండవ పరీక్ష విను. ఈ రాత్రికి మా గుర్రపుశాలలో పంచకళ్యాణిని ఎవరికీ తెలియకుండా తస్కరించాలి, తెలిసిందా అన్నాడు రాజు. జాలయ్య రాజుకు నమస్కరించి వెళ్ళిపోయాడు. రాజు వెంటనే గుర్రపుశాలలో కాపలా వాళ్లను పిలిచి ఈ రాత్రికి చాలా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిక చేశాడు. జాలయ్య సరాసరి రాజభవనానికి వెళ్ళి సేనానాయకుడి దుస్తులు దొంగిలించాడు. అవి తొడుక్కుని నడిరేయి కల్లా గుర్రపుశాల దగ్గరికి వచ్చి చూస్తే రాజుగారి కావలి వాళ్లంతా అతి జాగ్రత్తతో ఉన్నారు. ఒక అశ్వికుడు రాజుగారి పంచకళ్యాణి మీదనే కూర్చొని ఉన్నాడు. పరిస్థితి తెలుసుకున్నాడు జాలయ్య. సరాసరి కాపలా వాళ్ల దగ్గరికి వచ్చి, అబ్బాయిలు, దొంగ దొరికిపోయాడు. ఇంత రాత్రి వరకు మీరు మేలుకుని జాగ్రత్తగా ఉన్నందుకు రాజుగారు ఎంతో మెచ్చుకున్నారు. మిమ్మల్ని సరదాగా ఉండమని ఈ పానీయం బహుమతిగా పంపించారు అంటూ తన వెంట తెచ్చిన పానీయాన్ని వాళ్ల ముందు పెట్టాడు. జాగారం తప్పిందే చాలుననుకున్న భటులంతా ఆ పానీయాన్ని నోటికి తగిలించారు. అందులో ముందుగానే మత్తుమందు కలిపి తెచ్చిన జిత్తులమారి జాలయ్య వాళ్లు తాగి కింద పడిపోగానే రాజుగారి గుర్రాన్ని ఎక్కి బయటికి ఉడాయించాడు. కాసేపైన తర్వాత రాజుగారు అశ్వశాలకు వచ్చి చూస్తే పడి ఉన్న కాపలా వాళ్ళు కనిపించారు. శాలలో గుర్రం లేదు.
అంతగా ముందు జాగ్రత్తలు తీసుకున్నా ఇంత మోసం జరిగిందేమిటా అని అనుకునేటంతలో గుర్రం మీద నుంచి జాలయ్య రాజుగారి ఎదుట దిగాడు. రాజు తెల్లబోతూ, జాలయ్య, ఇక ఆఖరు పరీక్ష చెబుతా విను. రాణిగారి వేలి ఉంగరాన్ని ఆమె మేలుకొని ఉండగా అపహరించగలిగితే అంటే నిన్ను క్షమిస్తాను అన్నాడు. ఆ మాట చెప్పి రాజు సరాసరి అంతఃపురానికి వెళ్ళి రాణి పక్కనే కూర్చున్నాడు. పహారా వాళ్లను హెచ్చరించే ఉంచాడు. గంటసేపు అయిన తర్వాత హఠాత్తుగా ఎవరో వస్తున్న అలికిడయ్యింది. పిట్టగోడ దగ్గరకు వెళ్ళి రాజు కిందకు చూశాడు. పిట్టగోడ వరకు ఒక నిచ్చెన ఆనించి ఉన్నది. ఆ నిచ్చెన మీది నుంచి ఎవరో మనిషి పైకి ఎక్కి రావటం కనిపించింది. ఇంకెవరు, జిత్తుల మారి జాలయ్య అయి ఉంటాడనుకుని ఆ చీకట్లో సరిగా గుర్తించకుండానే రాజు నిచ్చెన ఒక చేత పట్టుకుని ఆ మనిషిని రెండో చేతితో నెట్టేశాడు. అలా రాజు నెట్టివేసింది నిజమైన మనిషి కాదు. జాలయ్య సరిగా తన వంటిదే ఒక గుడ్డ బొమ్మ తయారు చేసి నిచ్చెన మెట్ల మీదకు ఎక్కుతున్నట్లు బొమ్మను తాడుతో లాగుతున్నాడు. తాను నిచ్చెనకు ఒక పక్కగా నించుని ఏం జరుగుతుందో అని వేడుక చూస్తూ ఉన్నాడు. మనిషి అనుకున్న ఆ బొమ్మను కిందికి నెట్టివేయగానే రాజు మెట్లు దిగి వచ్చేశాడు. ఇది గమనిస్తూనే ఉన్నాడు జాలయ్య. రాజు అటు వెళ్ళగానే మరొక వైపు నుంచి జాలయ్య మెట్లెక్కి రాణిగారి అంతఃపురం చేరుకుని చాటున దాగి మారుగొంతుకతో ఇలా అన్నాడు. పాపం, అనుకున్నంత అయ్యింది. జిత్తుల మారి జాలయ్యగాడు నిచ్చెన మీద నుంచి పడి చచ్చాడు. ఇంక నీ ఉంగరానికి ప్రమాదమేమీ లేదు. అయినా కొన్నాళ్ల వరకు ఉంగరం పెట్టుకుని నిద్రపోవటం మంచిది కాదు. ఇటుతే దాచేస్తా అన్నాడు. నిద్రమత్తులో ఉన్న రాణి ఈ మాట వినగానే తన వేలి ఉంగరాన్ని తీసి తెర పక్కనే ఉన్న బాలయ్య చేతికి ఇచ్చేసింది. ఆ ఉంగరం చేత పుచ్చుకుని జాలయ్య పరుగు తీశాడు. కాసేపటికల్లా రాజు వచ్చి నిద్రలో ఉన్న రాణిని లేపి, పాపం అనుకున్నంత అయ్యింది అని ఏమో చెప్పబోయేసరికి రాణి కళ్ళు తెరిచింది. అస్తమానం అదే మాట, ఇప్పుడే కదూ నా వేలి ఉంగరం తీసి పట్టుకెళ్లారు అన్నదామె విసుగ్గా. ఇదేమిటి ఉంగరమా, ఉంగరం అన్నాడు రాజు తెల్లబోతూ. వెంటనే జిత్తుల మారి జాలయ్య ఎత్తు తెలిసిపోయింది రాజుకు. తెల్లవారగానే జిత్తుల మారి జాలయ్య రాణిగారి ఉంగరంతో సహా రాజుగారి దగ్గరికి వచ్చాడు. రాజు నవ్వుతూ, జాలయ్య, నీ బుద్ధి బలం సాటిలేనిదని తేలిపోయింది. నీ ఉరి శిక్ష రద్దు చేస్తున్నాను. జిత్తుల మాన్యం అన్న పేరుతో నీకు వంద ఎకరాల పొలం ఇచ్చాను. హాయిగా బ్రతుకుపో అన్నాడు. ప్రభువుల దయ అంటూ చేతులు జోడించి రాజుకు నమస్కరించాడు జిత్తులమారి జాలయ్య. జాలయ్య తన యుక్తి వల్ల సంపాదించుకున్న జిత్తుల మాన్యం ఈనాటికి అనుభవిస్తూ సుఖంగా ఉంటున్నాడు.
కథ సమాప్తం. దైత్యుని తోట. అనగనగా ఒక తోట. అది ఒక రాక్షసునిది. అందులో రోజు పిల్లవాళ్ళు ఆడుకునేవాళ్ళు. ఆ తోట ఫలవృక్షాలతోనూ పూల మొక్కలతోనూ ఎంతో అందంగా ఉండేది. చెట్ల మీద పక్షులు మధురగానాలు చేస్తూ ఉండేవి. నేల మీద పచ్చిక దట్టంగా పెరిగి మెత్తని తివాసీ పరిచినట్లు ఉండేది. ఆ తోటలో ఆడుకుని పిల్లలు ఎంతో ఆనందిస్తూ ఉండేవారు. ఒకనాడు దైత్యుడు తిరిగి వచ్చాడు. దూరదేశంలో ఉన్న స్నేహితుని ఇంట్లో ఎన్నో ఏండ్లు ఉండొచ్చి అతను ఆనాడే తిరిగి వచ్చాడు. పిల్లలు తన తోటలో ఆడుకోవటం చూసి రాక్షసుడు కోపంతో, మీరంతా ఇక్కడేం చేస్తున్నారు అని అరిచాడు. పిల్లలు భయపడి పారిపోయారు. ఇతరులు తన తోటలోకి రాకుండా చేయాలని అతను నిర్ణయించుకున్నాడు. తోట చుట్టూ ఎత్తైన గోడ ఒకటి కట్టాడు. ఇతరులు లోనికి రాకూడదు అని గుమ్మానికి ఒక బల్ల కూడా కట్టాడు. పిల్లలు ఆడుకునేందుకు చోటు లేదు. వీధిలో దుమ్ము రాళ్లు ఉండేవి. పూర్వం తాము హాయిగా ఆడుకునే తోటను తలుచుకుని పిల్లలు ఎంతో విచారపడేవాళ్లు. వసంత ఋతువు వచ్చింది. దేశమంతటా రకరకాల చెట్లు పువ్వులు పూసినాయి. పక్షులు కిలకిల్లాడుతూ చెట్లను ఆశ్రయించాయి. కానీ రాక్షసుని తోటలో మాత్రం శీతాకాలం మారలేదు. పిల్లలు లేనందువల్ల పక్షులు పాటలు పాడదలచలేదు. చెట్లు పూలు పూయటమే మర్చిపోయాయి. ఒకసారి ఒక చిన్న గడ్డి పువ్వు తొంగి చూసింది. కానీ ఇతరులు లోనికి రాకూడదు అనే బల్ల చూసి వెంటనే ముడుచుకొని పోయింది. మంచుకు చలికి వాటికి ఎంతో సంతోషంగా ఉంది. వాటిని తరిమేందుకు వసంతం ఈ తోటలో ప్రవేశించలేదు. ఎన్నాళ్ళైనా ఇక్కడే హాయిగా ఉండే అవకాశం వాటికి దొరికింది. మంచుతో నేలంతా తెల్లబారింది. చెట్లపై తెల్లని మంచు వేలాడసాగింది. ఉత్తరపు గాలిని ఆహ్వానించింది మంచు. ప్రతిరోజు గాలి విపరీతంగా వీచటం వల్ల రాక్షసుని ఇంటి పై భాగం చాలా దెబ్బతింది. ఇంటిలోని సామానంతా చాలా భాగం పాడైపోయింది. ఈసారి వసంత ఋతువు ఆలస్యమైందేం అని రాక్షసుడు ఆశ్చర్యపడ్డాడు. ఒకనాటి ఉదయాన అతను మేలుకునేసరికి మధురగానం వినిపించింది. కమ్మని సువాసన వీచింది. చివరకు వసంతం వచ్చిందేమోనని దైత్యుడు కిటికీలో నుంచి చూశాడు. తాను కట్టిన గోడలో ఒక పక్క చిన్న కంత చేసుకుని పిల్లలు తన తోటలోకి ప్రవేశించారు. ప్రతి చెట్టు మీద ఒక బాలుడున్నాడు. ప్రతి చెట్టు పూలతో ఎంతో అందంగా ఊగుతోంది. పచ్చని నేల మీద చిన్న చిన్న తెల్లని పూలు నవ్వుతున్నాయి. పక్షులు మధురంగా పాడుతున్నాయి. ఆ దృశ్యం నిజంగా కనుల పండువగా ఉంది. కానీ ఒక మూల మాత్రం ఒక చిన్న పిల్లవాడు విచారంగా నిలబడి ఉన్నాడు. మరీ చిన్నవాడు కావటం వల్ల చెట్టు ఎక్కలేకపోయాడు. అక్కడికి కుర్రాడు ఎక్కేటందుకు వీలుగా ఆ చెట్టు వంగింది. అయినా లాభం లేకపోయింది. చెట్టు నిండా మంచు కమ్ముకున్నది.
ఈ దృశ్యం చూసేటప్పటికీ రాక్షసుని హృదయం కరిగిపోయింది. ఎన్నాళ్ళు నేను ఎంత స్వార్థంతో ఉన్నాను, అందుకనే వసంత ఋతువు రాలేదు అని తలిచి సిగ్గుపడ్డాడు. మూలన ఉన్న ఆ చెట్టు దగ్గరికి చకచకా నడిచి వెళ్ళాడు. రాక్షసుడు తమ వైపు రావటం చూసి పిల్లలందరూ భయపడి పరిగెత్తారు. కిలకిలలాడే పిల్లలు తనను చూసి పరిగెత్తటం వల్ల అతనికి ఎంతో విచారం కలిగింది. పిల్లలు వెళ్ళారంటే మళ్లీ శీతాకాలం తన తోటలో ప్రవేశిస్తుంది. మూలనున్న చిన్న పిల్లాడి కళ్ళు విచారంతో నీరు కారుతున్నాయి. వాడికి రాక్షసుడు రావటం కనిపించలేదు, అందుకనే వాడు పరిగెత్తలేదు. రాక్షసుడు మెల్లిగా మృదువుగా వానిని ఎత్తి చెట్టు మీద కూర్చోబెట్టాడు. వెంటనే ఆ చెట్టు పూలు పూసింది. పక్షులు చెట్టు మీద వాలి పాడసాగినాయి. చిన్న కుర్రాడు సంతోషంతో రాక్షసుని మెడ చుట్టూ చేతులు వేసి అతనిని ఆప్యాయంతో ముద్దు పెట్టుకున్నాడు. మిగతా పిల్లలు ఈ దృశ్యం చూసి రాక్షసుడు మంచివాడేనని గ్రహించి తోటలోకి వచ్చి ఆడుకోసాగారు. ఈ తోట మీదే అన్నాడు రాక్షసుడు. చుట్టూ ఉన్న గోడ పడగొట్టేశాడు. అప్పటి నుంచి రోజు అందమైన ఆ పిల్లలతో ఆటలాడుకోసాగాడు. సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లలు రాక్షసుడి దగ్గరకు వెళ్ళేవాళ్ళు. ఒకరోజు, ఆ రోజున నేను చెట్టు మీద కూర్చోబెట్టిన చిన్నపిల్లాడెక్కడా అని రాక్షసుడు వాళ్ళని అడిగాడు. మాకు తెలియదు, అంతకుముందు వాణ్ణి మేమెక్కడా చూడలేదు అని పిల్లలు చెప్పారు. పిల్లలంటే దైత్యునికి ఎంత సంతోషమైనా ఆనాటి చిన్న కుర్రాడు కనిపించనందుకు ఎంతో విచారంగా ఉండేది. సంవత్సరాలు గడిచినాయి. రాక్షసునికి ముసలితనం వచ్చింది. పూర్వం మళ్ళీ పిల్లలతో ఆడుకునే ఓపిక లేదు. అందుకనే వాళ్ళ ఆటలు చూస్తూ కూర్చునేవాడు. తోట నిండా ఎన్నో రకాల అందమైన పువ్వులున్నాయి. ఈ పిల్లలే ఆ అందమైన పూలు అని అనుకునేవాడు. ఒక శీతాకాలం నాటి ఉదయం రాక్షసుడు బద్ధకంగా నిద్రలేచాడు. ఇప్పుడు శీతాకాలం అంటే అతనికి కోపం లేదు. ఎందుకంటే ఈ సమయంలోనే చెట్లు విశ్రాంతి తీసుకుంటాయి. వసంతం రాగానే అవి తిరిగి పువ్వులు పూస్తాయి. తోటలో ఒక మూలనున్న చెట్టు నిండా పూలున్నాయి. ఆ చెట్టు కొమ్మలు బంగారు రంగు కలిగి ఉన్నాయి. దాని పండ్లు వెండి రంగులో ఉన్నాయి. ఆ చెట్టు కిందనే ఆనాటి చిన్న పిల్లాడు నిలబడి ఉన్నాడు. రాక్షసునికి ఎంతో సంతోషమయ్యింది. గబగబా ఆ చెట్టు వైపు పరిగెత్తాడు. పిల్లవాణ్ణి సమీపించగానే రాక్షసునికి ఎంతో కోపం వచ్చింది. ఇన్నాళ్ల నుంచి కనపడకుండా పోయావే అని అడిగాడు కోపంగా. చిన్నవాడు చిరునవ్వుతో, ఈ ఒక్కరోజు నీ తోటలో నన్ను ఆడుకొని తర్వాత నీవే నా తోటలోకి వద్దువు గాని నా తోట స్వర్గంలో ఉంది అన్నాడు. ఆ సాయంత్రం పిల్లలు తోటలోకి ఆడుకునేందుకు వచ్చేటప్పటికీ రాక్షసుడు చెట్టు కింద చనిపోయి ఉన్నాడు. అతని శరీరం పూలతో కప్పబడి ఉంది. ఆ పువ్వుల పరిమళం తోట అంతటినీ అలుముకుంది.
కథ సమాప్తం. వితండుడు. ఒకానొకప్పుడు ఒక అరణ్యంలో వితండుడనే పేదవాడు ఉండేవాడు. వితండుడు అమాయకుడు. అతను తన రెక్కల కష్టం మీదనే గంపెడు సంసారాన్ని ఎదుకురావలసి ఉండేది. చీకటితోనే లేచి గొడ్డలి భుజాన వేసుకుని పోయి అడవిలో కొ కట్టెలు కొట్టి తేవటం, ఆ తెచ్చిన మోపు ఊరిలో అమ్ముకుని కాలక్షేపం చేయటం, ఇది అతని నిత్యకృత్యం. ఇలానే ఒకనాడు వితండుడు కట్టెలు కొడుతూ ఉండగా ఆ దారిన పోయే ఒక సాధువు వానిని చూశాడు. కష్టజీవి అయిన వితండుణ్ణి చూడగానే ఆ సాధువుకు కనికరం వేసింది. వితండుణ్ణి పిలిచి, నాయనా, నీవెవరవు, నీ పేరేమిటి అని అడిగాడు. అందుకతను, అయ్యా, నా పేరు వితండుడు, కట్టెలు కొట్టి జీవించటమే నా వృత్తి అని చెప్పాడు. సాధువు నవ్వుతూ, వితండుడా? వితండుడు, భేష్, బాగుంది పేరు అని కొంచెంసేపు ఆలోచించాడు. కుశల ప్రశ్నలైన తర్వాత, నాయనా, లోకమే మరచి సంసారం కోసమని ఎంత తాపత్రయపడుతున్నావే, నీ మనస్సులో ఎన్నడైనా దేవుని గురించి ఆలోచిస్తూ ఉంటావా అని ప్రశ్నించాడు. దేవుడా? ఎవరాయనా? నేనెరిగిన బంధువులలో గాని స్నేహితులలో గాని ఈ పేరు గల వాళ్ళు లేరే. అయినా గంపెడు సంసారంతో సతమతమయ్యే నాకు వాళ్లను గురించి వీళ్లను గురించి ఆలోచించే తీరిక ఎక్కడ స్వామి అని బదులు చెప్పాడు. ఈ జవాబు వినేసరికి వితండుని మీద సాధువుకు ఆశ్చర్యము వేసింది, కోపము వచ్చింది. అయినా తటపటాయించి, అబ్బాయి, నీవు దేవుడి పేరే వినలేదా? వింతగా ఉన్నదే. నిన్ను నన్ను ఈ చెట్లు గట్లు పుట్టల్ని, ఆ దూరాన కనపడే కొండలను సముద్రాలను, మన కంటికి కనిపించే సమస్తమైన వస్తుజాలాన్ని సృష్టించిన ఆ మహానుభావుని పేరే వినలేదా? హహహహ అంటూ పక్కపక్క నవ్వాడు. ఇలా మాట్లాడి సాధువు నవ్వేసరికి వితండునికి తనేదో గొప్ప నేరం చేసినట్లు అనిపించింది. కాళ్ల మీద పడి తరుణోపాయం సెలవు సెలవీయమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు సాధువు వితండుణ్ణి లేవదీసి, నాయనా, మానవ జన్మ ఎత్తినందుకు మోక్షం పొందటమే సార్థకం. మోక్షం పొందాలంటే తపస్సు చేయాలి. అలా చేయకపోతే మనం మరణించిన తర్వాత మళ్ళీ ఏ కుక్కగానో కాకిగానో పుట్టవలసి వస్తుంది సుమా అని అనేక విధాల బోధ చేశాడు. వితండుడు కళవెళపడ్డాడు. ఈ దేవుని గొడవ చొరబడి అతని హృదయంలో నానా చికాకు కలగసాగింది. సాధువు ముమ్మారు దీవించి తన దారిన వెళ్ళిపోయాడు. వితండుడు కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని బరువెక్కిన హృదయంతో కాళ్ళీడ్చుకుంటూ గ్రామానికి బయలుదేరాడు. ఆ రోజున కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులు భార్య చేతిలో పెట్టి వితండుడు దైవధ్యానంలో మునిగిపోయాడు. భర్తలో వచ్చిన ఈ మార్పు చూసి అతని భార్య మొదట్లో ఆశ్చర్యపడింది. కానీ మరునాటి ఉదయం అడవికి పోకుండా దైవ ప్రార్థనలోనే మునిగి ఉన్న అతన్ని చూసేసరికి విపరీతమైన కోపం వచ్చిందామెకు. వేళయింది, గొడ్డలి భుజాన వేసుకుని అడవికి పోవే అన్నదామె.
పోను, నా ఆత్మగతి ఏం కావాలి? నేను అడవికి పోతే దేవుడి సంగతేమిటి అని గద్దిస్తూ అర్థమయ్యి కాని సాధువు మాటలను ఏకరువు పెట్టాడు. అతని భార్య అప్పటికి ఊరుకుంది. ఒకటి రెండు రోజులు గడిచాయి. కాని వితండుడు కాలమంతా దైవ ప్రార్థనలోనే గడపసాగాడు. ఇంట్లో చిట్టెడు గింజలు కూడా లేవు. పిల్లలు ఆకలితో అలమటించిపోతున్నారు. భర్త ధోరణి ఇక ఏమాత్రం సహించలేక వితండుడి భార్య తిట్ల పారాయణ ప్రారంభించింది. ఛీ అనుకున్నాడు వితండుడు. దైవ ప్రార్థనకైనా అవకాశం లేని ఈ పాడు కొంపలో ఉండటం ఎందుకు అని ప్రశ్నించుకున్నాడు. విరక్తి చెంది సరాసరి కొండలకేసి బయలుదేరాడు. అక్కడికి దగ్గరలోనే మంత్రపర్వతాలు అనే పెద్ద కొండల వరుస ఉన్నది. రాత్రిళ్లే కాదు, పట్టపగలు సైతం ఆ కొండల మీదికి ఎవ్వరూ వెళ్లరు. అక్కడ పిశాచాలో గంధర్వులో మసులుతూ ఉన్నట్టు లోకులు చెప్పుకునేవారు. దైవ ప్రార్థనలో మైమరిచి ఉన్న వితండుడు సరాసరి ఆ మంత్రపర్వతాల మీదికే వెళ్ళిపోసాగాడు. దట్టంగా ఉన్న చెట్ల మీద చిక్కగా అల్లుకుపోయిన కొండ తీగలతో చల్లగా చీకటిగా ఉన్న ఒక ప్రదేశంలో కూర్చున్నాడు. మరి కాసేపటికల్లా దైవ ప్రార్థనలో నిమగ్నుడయ్యాడు. అలా ఎంతకాలం గడిచిపోయిందో చెప్పలేము. ఒకనాడు దైవ ప్రార్థనలో నిశ్చలంగా కూర్చుని ఉన్న వితండుడికి దగ్గరలోనే ఏదో శబ్దం వినిపించినట్టు అయ్యింది. అడ్డంగా ఉన్న చెట్ల కొమ్మల్ని అవతలకు తొలగించి చూశాడు. ధగధగమనే వస్త్రాభరణాలతో, నిగనిగమనే శరీర కాంతితో మిరుమిట్లు కొలుపుతున్న ఇద్దరు కన్యలు అక్కడ పచ్చిక మీద కూర్చుని ఏదో ఆట ఆడుకుంటున్నారు. చూస్తున్నాడు వితండుడు. సర్వం మరచి ఆడుకుంటున్న ఆ కన్యలు ఎవరో వితండునికి ఈ సందేహమే కలగలేదు. వారి ఆటలో తను భాగస్వామి అయిపోయాడు. ఆట మంచి పసందుగా సాగిపోతూ ఉంది. గడులలో నుంచి పైకి కిందికి ప్రక్కలకి కన్యలిద్దరూ కదిలిస్తున్న ప్రతి గవ్వకేసి గుచ్చి గుచ్చి చూస్తున్నాడు వితండుడు. హఠాత్తుగా ఒక ఆమె పొరపాటుగా గవ్వను పైకి కదిలించబోయింది. ఆ ఎత్తుగడ తప్పు అని వితండుడికి తెలుసు. అమ్మాయి, ఆ ఎత్తుగడ తప్పు, ఆ గవ్వను కదిలించకు అనేశాడు అప్రయత్నంగా అతను. కన్యలిద్దరూ భయకంపితులై వితండునికేసి చూశారు. మరుక్షణానే లేళ్లుగా మారి చెంగునెగురుతూ పారిపోయారు. ఆ దృశ్యం చూసేసరికి అతనికి కలలో నుంచి మేల్కొన్నట్టు అనిపించింది. కొంప, గోడు, పెళ్ళాం, బిడ్డలు అంతా గుర్తుకొచ్చి ఒక్కసారి చూసి వద్దామనుకుని బయలుదేరాడు. కాసేపటికల్లా కొండ దిగువకు వచ్చేశాడు. దాహమైంది. అక్కడ చిన్న కొలను దగ్గరికి వెళ్ళి దాహం తీర్చుకునేందుకు నీళ్ల కోసం కిందికి వంగేసరికి నీటిలో ఒక వృద్ధుని స్వరూపం కనిపించింది. వితండుడికి భయం పుట్టింది. అంతా మాయ, అసలీ పర్వతాలే మాయ అనుకున్నాడు అతను. దాహం తీర్చుకుని తన ఇల్లు ఉండే చోటికి వచ్చాడు. కానీ అక్కడ తన ఇంటి ఆనవాలే కనపడలేదు. సంసారం ఏమైందా అని ఆలోచనలో పడ్డాడతను. అంతలో నీలాటి రేవు నుండి కడవ భుజాన వేసుకుని పోతున్న ఒక స్త్రీ అతనికి ఎదురు వచ్చింది. అమ్మా, ఇక్కడ వితండుడు అనే ఒక కట్టెలవాడి భార్య బిడ్డలు ఉండేవారు కదా, ఆ సంగతి నీకేమైనా తెలుసా అని అడిగాడు. ఆ స్త్రీ వితండుడికేసి అతి ఆశ్చర్యంగా చూసింది. తర్వాత పకపక నవ్వుతూ, ఈ ప్రాంతంలో మూడు తరాల క్రిందట వితండుడనే కట్టెలవాడు భార్యా పిల్లలతో ఉండేవాడని, సంసారమందు విరక్తి కలిగి మంత్రపర్వతాల మీదికి పోయాడని మా ముత్తవ చెబుతూ ఉండేది. అంతకన్నా నాకేమీ తెలియదు అన్నది. ఆ మాటలతో వితండుడికి అంతా అర్థమైపోయింది. ఒకసారి శరీరం కేసి చూసుకున్నాడు. ముడతలు పడి ఉంది. మోకాళ్ల వరకు తగులుతూ ఉంది తెల్లటి గడ్డం. ఆనాడు కొలనులో కనబడిన ఆ వృద్ధుని ప్రతిబింబానికి తన స్వరూపానికి తేడా ఏమీ లేదు. శరీరంలో పటుత్వం సడలింది. ఆయాసపడుతూ ఒక చెట్టు మొదట కూలబడ్డాడు. అతని కేసి జాలిగా చూసిన ఆ స్త్రీ అక్కడి నుంచి వెళ్ళిపోబోతున్నది. ఆగమని సంజ్ఞ చేశాడు అతను. ఆమె ఆగింది. అప్పుడతడు, నా మాట ఒక్కటి ఉంది. ఈ మాటను మీ గ్రామంలోనే కాదు, వీలైన చోటల్లా వ్యాప్తి చేయాలి అన్నాడు. ఏమిటది అని అడిగింది ఆ స్త్రీ వింతగా చూస్తూ. అందుకు వితండుడు, దైవ ప్రార్థనలో మునిగి భార్యాబిడ్డల్ని సంసారాన్ని మరిచిపోకూడదు. ఇది మహాపాపం. ఇలాంటి వాళ్ళు రాబోయే జన్మలో కుక్కలుగానో కాకులుగానో పుట్టి తీరుతారు. ఇదే నా మాట అని చెప్పి ఆ చెట్టు మొదటనే ప్రాణం విడిచాడు. కాసేపటికల్లా గ్రామ ప్రజలు తండోపతండాలుగా వచ్చి వితండుడి వింత చరిత్ర అంతా తెలుసుకోసాగారు. కథ సమాప్తం.